వస్తుంది. అయితే వక్తలు పెద్దలు వచ్చారు కాబట్టి వాళ్ళ అనుభవంతో ఏదైనా చెప్తే మనం విందాం. మీరు లాస్ట్లో మీరు క్వశ్చన్స్ అడగండి, స్పీచ్ అంతా అయిపోయినాక మీరు అడగండి. సమయం కూడా లేదు, సమయం మొత్తం దగ్గర పడ్డది కాబట్టి సమయభావాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా వక్తలు తమ యొక్క అభిప్రాయాలను ఎవరిని హర్ట్ చేయకుండా, అంటే ఇక్కడ మేము సమావేశం పెట్టి బీజేపీలో పనిచేసే వారిని కించపరచాలి, వ్యతిరేకించాలనేది కాదు ఇక్కడ.
కరెక్ట్ అది.
బీజేపీ అనేది ఒక క్రమశిక్ష కలిగిన పార్టీ, ఒక నిబద్ధత కలిగిన పార్టీ, ఒక దేశాన్ని ఈనాడు ప్రపంచ దేశాల ముందు గొప్ప దేశంగా నిలుపుతున్నటువంటి పార్టీ. మేము దాన్ని ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు.
Very good.
మా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనం 2023లో పోటీల్లో అంతకుముందు 8 సీట్లు ఉన్నాయా అసెంబ్లీకి? 8 సీట్లు వచ్చినాయి. మొన్న 2024లో లోక్సభలో 8 సీట్లు వచ్చినాయి. మళ్ళీ 2028లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాలంటే ఎస్సీ ఎస్టీల భాగస్వామ్యం ఉంటుందా ఉండదా? ఉండాలి కదా. మరి ఎస్సీ ఎస్టీల భాగస్వామ్యం ఉండాలంటే ఎస్సీ ఎస్టీలు పనిచేయాలి కదా.
ఉండాలి.
ఎస్సీ ఎస్టీలు పనిచేయాలంటే ఎస్సీ ఎస్టీలకు కూడా ఒక ప్రయారిటీ ఇవ్వాలి కదా.
ఇవ్వాలి.
మరి ప్రయారిటీ అంటే సవతి తల్లి ప్రేమ కాదు. మేము ఇక్కడ పెట్టింది ఏంటంటే సవతి తల్లి ప్రేమ కాదు. ఇక్కడ ఒక నిజాయితీగా రాజ్యాంగబద్ధంగా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా 55 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న నాయకులు ఉన్నారు. ఒక ఆర్ఎస్ఎస్ స్థాయి నుంచి వాళ్ళు పనిచేస్తూ తమ పూర్తి జీవితాన్ని పార్టీకి అంకితం చేసి అనేక స్థాయిల్లో వాళ్ళు దేంట్లో కూడా సరిపోరు. ఈనాడు ఒక రాష్ట్ర అధ్యక్షునికి ఏ కోవలో కూడా సరిపోయే నాయకులు ఉన్నారు మన దగ్గర ఉన్నారు. మన చింతా సాంబమూర్తి గారు కానీ, మన రాములన్న కానీ, ఇలా చాలా మంది నాయకులు తమ జీవితాలను పూర్తిగా అర్పించేశారు పార్టీ కోసం. వాళ్ళకి ఏం లేదు, వాళ్ళ యవ్వనాన్ని దారపోశారు, సంసార సుఖాన్ని వదిలేశారు. వాళ్ళది ఏంటంటే ambition party, party, party. BJP మా ప్రాణం, మా పార్టీ, దాన్ని తప్పించి వేరే లేదు వాళ్ళకు. వేరే పార్టీ వైపు చూడలేదు, వేరే దీని వైపు పోలేదు. కేవలం సంఘ సేవ, తర్వాత పార్టీ కార్యక్రమాల్లోనే నిమగ్నులై ఉన్నారు. కాబట్టి 2028 ఒక టార్గెట్గా మనం అనుకుంటే 3 సంవత్సరాల పదవీ కాలంలో ఒక బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించినప్పుడు ఎస్సీని ఒక పార్టీ అధ్యక్షుడిగా ఎందుకు ప్రకటించరు? అర్హులైన ఉన్న వాళ్ళు ఒక చింతా సాంబమూర్తి లాంటి వారు ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు ఆ స్థానాన్ని ఇవ్వరనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, కానీ వేరేది కాదు. మేము బీజేపీ పార్టీ తప్పంటే మరి బీజేపీ పార్టీకి అధ్యక్షుని ఇవాళ ఎందుకు కొట్లాడతాం? మీరు దయచేసి ఆలోచించండి. మేము బీజేపీ పార్టీ తప్పుగా అనుకుంటా అనే ప్రస్తావన తీసుకెళ్తలేము. ఇక్కడ బీజేపీ పార్టీలో సమానత్వం కావాలి, రాజ్యాంగంలో ఉన్న ప్రొవిజన్స్ అవి కావాలి, ఇంప్లిమెంటేషన్ కావాలి. మాకు మా ఎస్సీ ఎస్టీ గిరిజనులు ఎవరైతే పనిచేస్తున్నారో బీజేపీ పార్టీలో వాళ్ళని కూడా ఒక మనుషులుగా గుర్తించాలి, వాళ్ళకు కూడా ఒక సమానమైన హక్కులు కల్పించాలి, పార్టీ నిర్మాణంలో వాళ్ళని ఉంచాలని మేము పోరాటం చేస్తున్నాం. మేము నిలబడుతుంది మీ వెనుక, మిమ్మల్ని మా వెనుక రమ్మని ఇక్కడ అడుగుతలేము. మేము మీకోసం, మీ హక్కుల కోసం, Not only BJP, Congress, CPM, CPI, BSP జాతీయ పార్టీలు ఏనైతున్నాయో అన్ని పార్టీల లోపల కూడా దళితులను ఒక వ్యక్తులుగా, ఒక మనుషులుగా, మరి ఎంతో మంది విజ్ఞానవంతులు, మేధస్సంపన్నులు ఉన్నారు. వాళ్ళని గుర్తించండి అనేది మేము ఈ సభా వేదిక ద్వారా ఒక మెసేజ్ తీసుకోబోతున్నాం. మిత్రులారా, తప్పుగా అనుకోకండి.